ప్రజా సమస్యల పరిష్కారమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు ఆర్ఆర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం ప్రజా వినతులు స్వీకరించిన ఆయన వారికి ధైర్యం చెప్పారు. తానున్నానంటూ భరోసా కల్పించారు. ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రజలిచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించేందుకు కృషి చేస్తున్నానని అన్నారు. అలాగే ప్రజలు కూడా తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావచ్చునని ఎమ్మెల్యే చంటి భరోసా కల్పించారు. అనంతరం ఆయన అసెంబ్లీ సమావేశాలకు బయలుదేరి వెళ్లారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సరే నమస్తే సార్. రేపు
అనుకున్నాం, ఎవరు లేదు. రేపు ఆదివారం, రేపు ఆదివారం రాత్రి పని డొనేషన్కి వెళ్తున్నాం, మనం వసూలు చేస్తాం.
ఆదివారం నాడు ఆదివారం మీది ఎప్పుడు?
రేపు ఆదివారం పన్నెండు అక్కడ పోయాడు కదా లేదా నన్ను రమ్మని రేపు మాట్లాడదాం.
మీది ఏంటి? ఏదో అక్కడ హాస్పిటల్లో చనిపోయినాడా?
కాదన్నా, రాము వెళ్దాం రమ్మన్నా, మేము రాము అనిత మాట్లాడుతున్నాం.
వస్తే మామూలు రమ్మని పర్లా.
వెళ్ళాడు సార్ గారికి ఏమన్నా పట్టరమని
అదేమవుతుంది మాకేం
ఓపిక అప్పు ఎలాబరేషన్
వచ్చారు ఫాదర్ గారు. వస్తా సోమవారం పదకొండు
లైన్ ఇంతకుముందు ఎప్పుడో ఉందండి ఆ లెటర్.
అదే లేదండి బాబు, పని ఇగో పని అవటం కావాలి అంటే అంతేగాని
ఆయనకి సమస్త సమాచారం తెలియకుండా.
Okay, semi Christmas.
Thank you, thank you so much. అది ఇరవై ఐదు.